ఏమంటే మనం బైబిల్ ముందు కనుక నిలబడితే, కనుక మనం బైబిల్ చదువుతూ ఉంటే మనం అద్దం ముందు నిలబడినట్టే లెక్క. బైబిల్ గ్రంథము ఒక వ్యక్తిని యథాతథంగా చూపిస్తుంది. ఏమేం చూపిస్తుంది? బాహ్య ముఖాన్ని చూపిస్తుంది, అంతర్ముఖాన్ని కూడా చూపిస్తుంది. మన మామూలు అద్దం ముందు నిలబడితే మన పై రూపం మాత్రమే కనపడుతుంది. కానీ బైబిల్ అనే దర్పణం ముందుకు వస్తే మన లోపలి ఆకారం కూడా కనపడుతుంది. అంటే మనం ఎలా ఉన్నామో బయట కాసుమా, లోపల ఎలా ఉన్నామో మనకు తేట పడిపోతుంది. ప్రపంచంలో మరే గ్రంథము కూడా ఒక వ్యక్తిని ఎంత పారదర్శకంగా ఆ వ్యక్తికే చూపించదు. ఏ గ్రంథము కూడా ఒక వ్యక్తిని యథాతథంగా చూపించదు, ఒక్క బైబిలే చూపిస్తుంది. నీ హృదయం లోపల ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో బైబిల్ మొత్తం బయట పెడుతుంది. ఇదిగో నువ్వు ఎలా ఉన్నావు నీకు చూపెడుతుంది అన్నమాట. నువ్వు పైకి ఎలా ఉన్నావు? పైకి భక్తునిగా ఉన్నావు, కానీ లోపల ఎలా ఉన్నావు? నువ్వు అపహాసకుడివి. నువ్వు పైకి బాగున్నావు, కానీ నువ్వు లోపల వ్యభిచారివి చూపించేస్తుంది నీకు. నువ్వు పైకి బాగున్నావు, కానీ లోపల నువ్వు మోసగాడివి, నువ్వు నటిస్తున్నావు. నీ నటనను నీకు చూపించేస్తుంది బైబిల్. మరే గ్రంథము చూపించదు, చూపించలేదు కూడా. అందుకేనండి బైబిల్ గ్రంథపు ఔన్నత్యము, దాని విశిష్టత అనేకులు కోట్ల మంది గ్రహించారు కనుకనే తమ దగ్గర పెట్టుకుని ఉంటారు బైబిల్. ఆ బైబిల్ వెలుగులో, బైబిల్ అనే ఆ దర్పణం ముందు ఎప్పటికప్పుడు తమను తాము చూసుకుంటూ తమను తాము సరిచేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా ఒక వ్యక్తిని సమూలంగా మార్చివేయగలిగే, పరిశుద్ధంగా, పవిత్రంగా, పరిపూర్ణంగా మార్చివేయగలిగే గొప్ప సామర్థ్యము బైబిల్ మాత్రమే కలిగి.